ఇప్పుడు ఈ రోజు మనము ప్రియవ్రతుడు గురించి తెలుసుకుందాం. ఇందులో ప్రియవ్రతుడు ఆ ప్రియవ్రతుడి యొక్క కుమారుడు, ఆయన కుమారుడు వాళ్ళ ముని మనుమడు, ప్రియవ్రతుడి యొక్క ముని మనువడు మనకు కృష్ణుని అవతారంగా వస్తారనమాట. మహావిష్ణు అవతారం లో మనకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మనం ప్రియవ్రతుడి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ ప్రియవ్రతుడు చేసినటువంటి గొప్ప ఏంటి, మనం ఆయన గురించి ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే, ప్రియవ్రతుడు సూర్యుడికి ప్రతి సూర్యుడిని తీసుకురావడం జరుగుతుంది. అతనే రెండవ సూర్యుడిలాగా వెలుగొందుతాడు భూమండలం అంతా. మనము రోజు ఉదయాన్నే సూర్యోదయం అవుతుంది, మనకు సాయంత్రము సూర్యాస్తమయం అవుతుంది, మనం అందరం చూస్తుంది, అందరికి తెలిసిందే ఇందులో. అయితే ఈ సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది కదా, ఒకవైపు వెలుతురు ఉంటుంది సూర్యుడికి, ఇంకొక వైపు సూర్యుడికి అటువైపు వెనక వైపు ఉన్న వాళ్ళకి వెలుతురు ఉండట్లేదు అని భావించి రెండవ సూర్యుడిగా ఆ భూమండలం అంతా తిరిగి వెలుగొందినటువంటి వ్యక్తి ప్రియవ్రతుడు. అది మనం ఈ రోజు ప్రియవ్రతుడి యొక్క గొప్పతనాన్ని ఈ రోజు మనం తెలుసుకుందాం. మనము మొదటిసారిగా చెప్పినప్పుడు ఆ ఈ ఈ మొత్తము సృష్టిలో ప్రజాపతులు అనేటువంటి వాళ్ళని brahma పుట్టించడం జరుగుతుంది. brahma మానస పుత్రులు అని కూడా అంటాం మనం. ఆ brahma మానస పుత్రులలో ఒక వ్యక్తి మనం మొదటి దా మొదటి దాంట్లో చెప్పుకున్నాము, మనం విన్నాము కూడా. ఆయన పేరు స్వయంభూ manuvu. స్వయంభూ manuvu కుమారుడు uttanapadudu, uttanapadudu కుమారుడు ధ్రువుడు. మనం అది కథ తెలుసుకున్నాం. స్వయంభూ manuvu భూమండలం అంతా నువ్వు పరిపాలన చెయ్యి, సృష్టి చెయ్యి అని చెప్పినప్పుడు స్వయంభూ manuvu మనకు నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను, నాకు భూమి కనిపించలేదు అన్నప్పుడు ఆ భూమి ఆ సముద్రంలో ఉందని చెప్పి యజ్ఞవరాహమూర్తి రూపంలో ఆ విష్ణుమూర్తి వచ్చి ఆ భూమిని ఇవ్వడం వల్ల స్వయంభూ manuvu రాజ్య పరిపాలన చేశాడు. అది మనము గత వారంలో తెలుసుకున్నాం. ఆ స్వయంభూ manuvu యొక్క కుమారుడు ఆయన ఆ తన రాజ్య పరిపాలన చేసి సృష్టి చేసి తన సంతానాన్ని కలిగించుకొని బాగా పరిపాలన చేస్తూ ఇంకా నేను పరిపాలన చేయలేను, ఇంకా నేను తపోవనానికి వెళ్ళాలి అని భావించి స్వయంభూ manuvu తన కుమారులలో ఒకడైనటువంటి ప్రియవ్రతుడు, అతని పేరు. ప్రియవ్రతుడికి ఇద్దరు కుమారులు ఆయనకి మనం ముందు చెప్పుకున్నాం, ప్రియవ్రతుడు, uttanapadudu. uttanapadudu గురించి మనం తెలుసుకున్నాం, uttanapadudu ఆయన కుమారుడు, ధ్రువుడు గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రియవ్రతుడు గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆయన కుమారుడు ప్రియవ్రతుడు దగ్గరికి వెళ్ళి నువ్వు రాజ్యభారం చేయి, రాజ్యాన్ని పరిపాలన చేయాలి, రాజ్యం యొక్క భారాన్ని నువ్వు తీసుకోవాలి అని చెప్పేసి స్వయంభూ manuvu తన కుమారుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. అయితే ఇక్కడ మనం ప్రియవ్రతుడి గురించి ముందు విషయాలు తెలుసుకుందాం. అంటే రాజ్యం దగ్గరికి వచ్చేసరికి మనం చెప్పుకున్నాం కదా, అసలు ప్రియవ్రతుడు ఏం చేస్తున్నాడు, ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు అనేది మనం ఇందులో గమనిస్తాం. ప్రియవ్రతుడు, uttanapadudu ఇద్దరు కూడా మంచి దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు, ఆధ్యాత్మిక పరమైనటువంటి మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా. అలా ముందుగా మనం స్వయంభూ మనువుని గురించి ఆలోచించిన ఆయన కూడా ఎప్పుడు ఆ మహావిష్ణువుని తరిస్తూ ఆయనను స్మరిస్తూ ఆయనతోనే ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వాడు స్వయంభూ manuvu. అలాంటి భావాలతోనే తన కుమారులు కూడా పెరిగారు. వాళ్ళు కూడా మంచి భక్తి భావంతో ఉన్నారు, ఆధ్యాత్మిక పరమైనటువంటి భావాలలో ఉంటూ మంచి గుణగణాలను కలిగి ఉన్నారు. ఈ ప్రియవ్రతుడు చిన్న వయసులో ఉన్నప్పుడే నారద మహాముని వచ్చినకి, narada maharshi వచ్చి ప్రియవ్రతుడిని పక్కనే ఉన్నటువంటి ఆ పర్వతం దగ్గరికి తీసుకెళ్లి గుహలో కూర్చోబెట్టి ఆయనకి జ్ఞానబోధ చేశాడు. narada maharshi చేశాడు ప్రియవ్రతుడికి. ప్రియవ్రతుడి గురువు ఇక్కడ narada maharshi. narada maharshi ఆ చిన్న వయసులోనే ప్రియవ్రతుడికి ఆ దైవం గురించి అన్ని తెలియజేసే ఆ మొత్తము ఈ ఈ భూప్రపంచంలో మానవునిగా మనం ఉండి ఏం చేయాలి, అలాగే ఆధ్యాత్మిక పరమైనటువంటి వాటిలోకి వెళ్తే ఎలా ఉంటాము, సంసార సుఖంలోకి రాజ్యంలో తీసుకుంటే అప్పుడు చేయవలసినటువంటి కర్మలేంటి, మనం ఏమేం కార్యక్రమాలు చేయాలి, ఇవన్నిటి గురించి వివరిస్తూ అన్నిటికంటే ఉత్తమమైనది ఆ దైవాన్ని చేరుకోవడము అని చెప్తూ జ్ఞానబోధ చేశాడు ఆయన. priyavrattudu ఆ జ్ఞానబోధ చేయడం వల్ల చిన్నతనం నుంచి ఆయన అదే మార్గంలో ఉంటూ తపస్సు చేసుకుంటూ తపస్సు యొక్క శక్తిని ఆ అతను పొంది ఉన్నాడు. అలా ఉన్నటువంటి priyavrattudu ఎల్లవేళలా దైవనామ స్మరణే చేసుకుంటూ ఉన్నటువంటి priyavrattudu ఇప్పుడు వాళ్ళ నాన్నగారు వచ్చి స్వయంభూమను వచ్చి నువ్వు రాజభారం తీసుకోవాలి, పట్టాభిషేకం చేస్తాను నీకు అని అడుగుతున్నాడు. అప్పుడు priyavrattudu ఏమంటాడు అంటే, ఇది మనము గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అనమాట. ఆ priyavrattudu చెప్పే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ priyavrattudu ఏమంటున్నాడంటే, తండ్రి గారు మీరు నన్ను రాజ్యభారం తీసుకోవడం కోసం పట్టాభిషేకం చేస్తానన్నారు. పట్టాభిషేకం చేయించుకొని రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఆ భోగ భాగ్యాలని అనుభవిస్తూ ఈ భూమండలాన్ని అంతటికీ అధిపతిగా ఉంటూ ఆనంద ఆనందకరమైనటువంటి మార్గంలో నేను ఉండొచ్చు, ఈ సుఖ సంతోషాలని నేను అనుభవించవచ్చు, ఈ భోగభాగ్యాలని అనుభవించవచ్చు ఈ పట్టాభిషేకం నేను చేయించుకుంటే. అలాగే ఈ ఇందులో పడి ఈ పట్టాభిషేకం ఎప్పుడైతే నేను చేసుకున్నానో ఈ ఇందులో పడిపోయి ఈ ఇహపరమైనటువంటి ఈ అర్షడ్ అర్షడ్ వర్గాలలోకి నేను లొంగిపోయి ఈ మనము కామ క్రోధ మద మాత్సర్యాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిల్లోకి నేను లొంగిపోయి వీటిలోనే ఉంటూ ఆ దైవనామ స్మరణ మరి మర్చిపోయి ఇందులోనే ఉంటూ ఇవే నాకు ముఖ్యమని, ఇదే నాకు కావాలి అని ఈ కోరికలను పెంచుకుంటూ పోయి బంధాలను పెంచుకుంటూ పోయి ఇందులోనే ఉంటే నేను ఇంకా దైవం స్మరించుకునేది ఆగిపోతుంది, ఆ దైవాన్ని చేరుకునేది ఆగిపోతుంది. కాబట్టి నన్ను ఇందులోకి ఇరుక్కుపోయే విధంగా, ఈ అరిషడ్ వర్గాలకి లొంగిపోయే విధంగా నన్ను మీరు ఆ ఇబ్బంది పెట్టద్దు. నేను ఇందులోకి నేను ఉండను, ఇందులోకి నేను రాను, నాకు ఇలాంటి వద్దు. ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చామో, ఈ సంసార మార్గమైన అంతే, రాజ్యభారమైన అంతే. సంసారంలోకి వచ్చాము అంటే వివాహం చేసుకొని సంసార బంధంలోకి వచ్చామంటే ఈ సంసార బంధంలో ఉంటూ భార్య అని, పిల్లలని, వాళ్ళ యొక్క బాధ్యతలను తీసుకొని, వాళ్ళ లేదా భర్త బాధ్యతలను తీసుకొని వాళ్ళని పోషించుకుంటూ వాళ్ళకు మంచి ఉద్యోగాలు వచ్చాయా లేదా, వాళ్ళకి మంచి చదువు చదివించామా లేదా, ఉద్యోగాలు, తర్వాత వాళ్ళకి మంచి అమ్మాయిలు దొరికినారా, అబ్బాయిలు దొరికారా, కోడళ్ళు అల్లుళ్ళు మంచి వాళ్ళు వచ్చారా, పర్లేదు, ఇంకా ఇబ్బంది అయితే వీళ్ళు ఎట్లున్నారో, ఏం చేస్తున్నారో, మనవాళ్ళు మనవరాలు, పిల్లలు పుట్టకపోతే ఒక బాధ, పుట్టినాక ఒక బాధ, ఇవన్నిట్లోకి పడిపోయి నేను ఈ ఈ దైవనామ స్మరణ చేసుకునేటువంటివన్నీ వదిలేసుకొని ఈ భవబంధాలకి నేను లోనైపోయినట్లయితే, వీటికి లొంగిపోయినట్లయితే నేను ఇంతకాలము చేసినదంతా వ్యర్థమవుతుంది. కాబట్టి నేను రాజ్యభారం తీసుకోవడానికి సిద్ధంగా లేను అని చెప్పి చెప్తాడు. ఇందులో ఇంకొక పార్శ్వం కూడా చెప్తున్నాడు. నేను ఏదైతే రాజ్యభారం తీసుకోకుండా ఇలాగే ఉన్నాననుకోండి, ఇలాగే ఉంటూ నాకు ఇప్పుడు ఏ ఏ ఒక్కదాని మీద నాకు ఏ కోరిక లేదు, ఏ బంధాలు నేను పెట్టుకోలేదు, నేను ఇప్పుడు ఒంటరిగానే ఉన్నాను. ఇలాగే ఉంటూ ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ తపోవనాలకు వెళ్ళి ఆ తపస్సు చేసుకుంటూ ఆ శ్రీ మహావిష్ణువుని, ఆ తండ్రిని నేను మెప్పించుకొని నేను మోక్షాన్ని పొందితే ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ మోక్షానికంటే మించింది ఉందా? ఆయన నామస్మరణ వినేదానికంటే ఆ ఆ మహావిష్ణువుని నామస్మరణ చేసేదానికి కంటే మించింది ఇంకా నాకేముంది, నాకు ఇంకా వేరే ఏమొద్దు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడ రెండు చెప్పాడు. నేను ఇందులోకి సంసారంలోకి లేదా రాజ్యభారంలోకి వస్తే ఏమవుతుంది, ఇందులో రాకుండా ఉంటే నేనేం పొందుతాననేది రెండు విషయాలు చెప్పాడు priyavrattudu. తండ్రి ఎంత చెప్పి చూసినా అతను వినలేదు. ఇది ఆ బ్రహ్మదేవుడు గమనించాడు. అయ్యో, భూమండలంలో ఇలా అందరూ మేము సంసారంలోకి వెళ్ళము, ఈ సంసార సుఖాలు మాకొద్దు, ఈ రాజ్యభారాలు మాకొద్దు, మేము తపస్సు చేసుకొని ప్రశాంతంగా ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ భక్తి మార్గంలో మోక్షాన్ని పొందితే ఇంకా ఇంతకంటే మించింది ఏముంది అని చెప్పి అందరూ ఈ భక్తి మార్గంలోకి తపస్సు చేసుకోవడం కోసము, ఈ విధంగా మోక్షాన్ని పొందడం కోసము ప్రతి ఒక్కరూ సంసారంలో ఉండకుండా ఇలా వచ్చేస్తే మరి ప్రతి సృష్టి ఎలా జరుగుతుంది? సృష్టి విస్తరింపబడేది ఎలా? ఈ సం ఈ సమస్త సృష్టిని విస్తరింపజేసుకోవాలి, సృష్టి జరుగుతూ ఉండాలి, ప్రజలు మంచి పరిపాలన అందిస్తూ ఉండాలి ప్రజలకు, ఇవన్నీ జరుగుతూ ఉండాలి. ఇవన్నీ జరుగుతూ ఉండకపోతే ఈ ఈ ఉండడం అందరం ఉండడం కూడా వ్యర్థమవుతుంది. మరి ఇతనికి నేను ఆ ఆలోచనని కల్పించాలి అని బ్రహ్మదేవుడు భావించి ప్రియవ్రతుడి దగ్గరికి స్వయంగా అతనే వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా నువ్వు ఈ ఒంటరిగా ఉంటూ ఈ భారాలను నేను భరించలేను, ఈ బంధాలు నాకు వద్దని నువ్వు ఒంటరిగా వెళ్ళి తపస్సు చేసుకొని తపస్సు సంపదతో, తపస్సు శక్తి ద్వారా వచ్చినటువంటి ఆ సంపదతో నువ్వు ఆనందంగా ఉండే కంటే ఇంత గొప్పవాడివి, ఇంత మంచి గుణాలున్నవాడివి, ఇంత బుద్ధిమంతుడివి, నీలాంటి వ్యక్తి రాజుగా వచ్చినట్లయితే, నీలాంటి వ్యక్తి పరిపాలన చేసినట్లయితే ఆ ప్రజలు ఎంతో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా నీ రాజ్య పాలనలో ఆనందంగా ఉంటారు, ఆనందంలో మునిగిపోతారు. ఆ ప్రజలు కూడా నీ మార్గంలో నువ్వు ఏ విధంగా ఉండాలనుకుంటున్నావో అలాంటి మంచి గుణగణాలతో ఆ ప్రజలు కూడా నడుచుకునే విధంగా నువ్వు చెయ్యొచ్చు. సంసారంలో ఉండి, రాజ్యభారంలో ఉండి దైవాన్ని, దైవ భక్తిని నువ్వు కలిగి ఉండి ఆధ్యాత్మిక పరమైనటువంటి భావనలతో కొనసాగుతూ మోక్షాన్ని పొందితే అంతకంటే మించినటువంటి భాగ్యం ఇంకా లేదు. కాబట్టి ఈ విధంగా ఉండే కంటే కూడా ఈ రాజ్యభారాన్ని తీసుకోవాలి, సంసార భారాన్ని తీసుకోవాలి, అందులోనే ఉంటూ నువ్వు ఆ సముద్రంలో ఉండి, సామెత ఒకటి ఉంది, ఆ అందులోనే ఉంటూ నువ్వు సంసారంలో రాజ్యభారంలో ఉంటూ నువ్వు ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ భక్తి మార్గంలో ఉంటూ మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చెయ్యి, నువ్వు చేయగలుగుతావు, నీ పాలనలో ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతారు అని బ్రహ్మదేవుడు ఈ ప్రియవ్రతుడికి చెప్పి అతను వెళ్ళడం జరుగుతుంది. బ్రహ్మదేవుడి యొక్క ఆ ఆజ్ఞని, ఆయన యొక్క చెప్పినటువంటి బోధని విన్నటువంటి priyavrattudu సంతోషంగా ఆ దానిని స్వీకరించడం జరుగుతుంది. అప్పుడు అనుకున్నాను, నేను ఇందులోనే ఉంటూ, ఈ రాజ్యభారంలో ఉంటూ, తర్వాత వివాహం చేసుకున్నాక సంసారంలో ఉంటూ, నేను ఇందులోనే ఉంటూ అవి నాకు అంటి ముట్టనట్టుగా నేను ఉంటూ ఆ దైవ భక్తితో ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరమైనటువంటి భావాలతో నేను ఆ దైవాన్ని చేరుకోవాలి, మోక్షాన్ని పొందాలని భావించాడు. అలా priyavrattudu రాజ్యాన్ని కి పట్టాభిషేకం చేయించుకొని వాళ్ళ తండ్రి గారు స్వయంభూ manuvu తన కుమారుడికి పట్టాభిషేకం చేసి, ఆయన నేను నీకు అప్పచెప్పాను, ఈ భూమండలం అంతా నువ్వే పరిపాలన చేసుకో, నేను తపోవనానికి వెళ్తున్నానని స్వయంభూ manuvu అలా తపోవనానికి వెళ్ళిపోయి ఆయన తపస్సు చేసుకుంటూ మహావిష్ణువులో లీనమైపోతాడు అనమాట. ఇక్కడ ఇప్పుడు మనం priyavrattudu రాజ్యానికి రావడం జరిగింది. మంచి పరిపాలన చేస్తా ఉన్నాడు. ఆయన పరిపాలన చేస్తూ కొంతకాలం అయ్యాక ఆయనకు వివాహం చేయవలసి వచ్చింది. ఆయన వివాహం చేసేదాకా కూడా వాళ్ళ తండ్రి ఉంటారు. వివాహం చేయవలసి వచ్చింది. వివాహం చేసేటప్పుడు ఇంద్రుని కుమార్తెని ఈయన వివాహం చేయడం జరిగింది అనమాట ప్రియవ్రతుడికి. ఈయనకి సారీ ఇంద్రుని బర్హి బర్హిమతి బర్హిమతి అనే ఆమెని వివాహం చేయడం జరిగింది. నేను పేరు తప్పు చెప్పాను, సారీ. బర్హిస్మతి బర్హిస్మతి బర్హి అని అంటే రెండు పదాలతో పలికితే సరిపోతుంది, బర్హి అని. బర్హిస్మతిని వివాహం చేసుకోవడం జరుగుతుంది ఇతను. ఈ బర్హిస్మతిని వివాహం చేసుకొని ఆమె ద్వారా పది మంది కుమారులని సంతానంగా ఆ పొందడం జరుగుతుంది. ఒక కుమార్తెను కూడా పొందడం జరుగుతుంది. ఈ పది మంది కుమారులలో మొదటి కుమారుడు పెద్దవాడు అగ్నిధ్రుడు. మనకు నెక్స్ట్ రాబోయే వాళ్ళలో అతను కూడా ఉంటాడు. ఈ priyavrattudu చాలా ఆ అద్భుతంగా రాజ్యపాలన చేస్తూ, ఎందుకంటే ఆయన ముందుగానే ఆ తపస్సు మార్గంలోకి వెళ్ళి వచ్చిన వ్యక్తి కాబట్టి ఏ విధంగా ఉంటే ప్రజలను ఆధ్యాత్మిక పరమంగా తీసుకెళ్లొచ్చు, ఆనందంలోకి తీసుకెళ్లాలనే విషయాలు తెలుసు కాబట్టి అనేక సంవత్సరాలు పరిపాలన చేస్తూ ఉన్నారు. అలా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి ఒకరోజు ఉషోదయాన ఆ మేరు పర్వతం దగ్గర ఆ సూర్యునికి అంజలి సూర్యునికి నమస్కరించుకుంటూ ఉన్న సమయంలో, మనం సూర్యునికి నమస్కరిస్తున్నప్పుడు మనకు కనిపించేదంతా వెలుగు కనిపిస్తుంది. ఈ సూర్యుడికి వెనక వైపు అంతా చీకటిగా ఉంటుంది. అలా ఆ చీకటిని గమనించాడు ఈ priyavrattudu. అయ్యో, ఈ మనం ఎదురుగా ఉన్నాము, సూర్యుడు మనకు కనపడుతున్నటువంటి ప్రదేశంలో ఎంత వెలుగు కనపడుతుంది, మరి సూర్యుడికి వెనక వైపు ఉన్నటువంటి ప్రజలందరికీ చీకటిగా ఉంటుంది, నేను ఆ చీకటిని తొలగించాలి అని చెప్పి అతను భావించి ఆ దైవనామాన్ని జపించుకొని ఆ నేను ఇలా చెయ్యాలనుకుంటున్నానని బా చెప్పుకొని అతను యొక్క తపస్సు, ఆల్రెడీ ఆయన తపస్సుకు వెళ్ళొచ్చిన వాడు కాబట్టి అతని దగ్గర ఉన్నటువంటి ఆ తపస్సు శక్తితో ఒక గొప్ప రథాన్ని అతను సృష్టించుకొని ఆ రథంలో ఎక్కి భూమండలం అంతా తిరుగుతున్నాడు. భూమండలం అంతా తిరగడం, సారీ నేను చెప్పడం, సూర్యుని చుట్టూ తిరుగుతున్నాడు. ఎందుకు ఇక్కడ సూర్యుని చుట్టూ తిరుగుతున్నాడు? ప్రతి సూర్యుడిగా తిరుగుతున్నాడు, రెండవ సూర్యుడిగా తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు అని చెప్తున్నాము? సూర్యుడు మనకి ఎటువైపు అయితే కనిపిస్తున్నాడో, మనము ఇది మనకు తెలిసిందే రాత్రి పగలని పగలని. ఇప్పుడు మన వైపు సూర్యుడు ఉన్నాడు. ఇప్పుడు పశ్చిమ దేశాలైనటువంటి అమెరికాలోనో ఐరోపాలోనో అదంతా ఇప్పుడు చీకటిగా ఉంటుంది. ఇప్పుడు రాత్రి మనం ఉన్నాము, సాయంత్రం అయ్యేసరికి సూర్యుడు అటువైపు వెళ్తాడు, మనకు చీకటి అవుతుంది. ఈయన ఉద్దేశం ఏంటి? అసలు పగలే ఉండాలి కానీ రాత్రి ఉండకూడదు అని ఇతని భావన, ప్రియవ్రతుడి భావన. అంటే ఎవ్వరికీ చీకటి ఉండకూడదు, ఎప్పుడు పగలే ఉండాలి అని భావించి ఆ రథం ఎక్కి ఆ సూర్యుని చుట్టూ, ఆ సూర్యుని యొక్క కాంతి కిరణాలు ఎంత వేడిగా ఉంటాయో మరి అంతటి సూర్యుడు అంత వెలుగొందుతూ ఉంటాడు, అంత వేడితో ఆయన చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణ చేశాడు అనమాట. ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఇంకా చేయబోతుంటే బ్రహ్మదేవుడు వచ్చి, ఇది సృష్టికి విరుద్ధము, నువ్వు ఇలా చేయకూడదు, రాత్రి పగలు సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, కష్టాలు సుఖాలు ఇవన్నీ మనకు జరుగుతూ ఉండాలి, నువ్వు ఇలా ఆ రాత్రిలో అసలు ఉండకూడదు, పగలే ఉండాలి అంటే ఈ నియమం అనేది విరుద్ధంగా ఉంటుంది. మనుషులకి, ప్రజలకి ఎవరికైనా కొంత సమయము వాళ్ళకు విశ్రాంతి ఇవ్వాలా. వాళ్ళు చేసే పనులలో విశ్రాంతి ఇస్తే మళ్ళీ వాళ్ళ శక్తి పుంజుకొని మళ్ళీ లేచి పని చేసుకోగలుగుతారు, మళ్ళీ కార్యక్రమాలన్నీ చేయగలుగుతారు. అన్నిట్లోనూ వాళ్ళకి దయ శక్తి వస్తుంది. ఇలా మనం చేయకూడదు, ఇది సృష్టికి విరుద్ధం నువ్వు చేసే పని అని చెప్పి ప్రియవ్రతుడిని ఆపడం జరుగుతుంది అనమాట. బ్రహ్మదేవుడు వచ్చి ఆపితే priyavrattudu ఆగాడు. ఏవి ఏవి ఏంటిది ఆపాడు ఆయన? ఆ సూర్యుని చుట్టూ తిరగడాన్ని ఆపాడు. ఆ సూర్యుని చుట్టూ ఇప్పుడు ఎన్నిసార్లు తిరిగాడని చెప్పాము? ఏడు సార్లు సూర్యుని చుట్టూ priyavrattudu రెండవ సూర్యునిగా వెలుగొందాడు అనమాట. ఆ ఏడు సార్లు ప్రపంచమంతా పగలే ఉండింది, ఇంకా చీకటి అనేది లేకుండా చేసేసాడు. అంత గొప్పగా తన తపశ్శక్తితో సూర్యునిలాగా వెలుగొందాడు అంటే ఆయన ఎంత తపశ్శక్తిని పొందున్నాడో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అలా ఏడు సార్లు తిరిగాడు కాబట్టి మనము గమనిస్తే మనం అందరికీ తెలిసినయే, మనము పొలంలోకి ఆ అరకలను తీసుకెళ్ళినప్పుడు కానీ, లేదా మనము వెళ్ళేటప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నారు మీరు ఎద్దుల బండ్లు వెళ్ళినా, పొలంలోకి అరకలు వెళ్ళినా ఆ గొర్రెలు అని ఒకటి వేస్తుంటారు, అది వేసి తీసుకుపోతా ఉంటారు అనమాట. ఇప్పుడు మనం కార్లు పోయినా బండ్లు పోయినా ఆ ప్లే ఏవైతే కారు గాను ఉందో కారు గాను భూమి మీద వెళ్ళినప్పుడు దిగబడుతుంది, ఆ పక్క మట్టి లేస్తుంది. అలాగే ఈయన ఏడు సార్లు సూర్యుని చుట్టూ తిరుగుతూ భూమి చుట్టూ మొత్తం తిరిగేశాడు కాబట్టి ఈ భూమండలం మీద ఏడు సారలు లేదా ఏడు గాళ్ళు పడినాయి. మనం ఇప్పుడు చెప్తున్నాం పొలంలో అయితే మనం ఎట్లయితే గాళ్ళు పడతాయో, మనం బండి తీసుకొని వెళ్ళేటప్పుడు మట్టిలో తీసుకెళ్తే గాడ్లు ఎలా పడతాయో అట్లాగా ఏడు ఏడు గాళ్ళు పడినాయి అనమాట. ఏడు గాళ్ళు మనము బండి తీసి భూమి మీద తీసుకెళ్ళినప్పుడు బురద గుంటలు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, బండి భూమిలోకి దిగబడిపోతుంది. అలా భూమి ఎక్కడైతే లోపలికి చొచ్చుకొని పోయిందో ఆ ప్రదేశాలలో ఏడు ప్రదేశాలలో సప్త సముద్రాలు ఏర్పడినాయి. ఎక్కడైతే భూమి పైకి చొచ్చుకొని వచ్చిందో అంటే ఈయన ఈయన రథ చక్రాలు పడి ఇది ఇదంతా జరుగుతుంది. రథం తిరిగింది ఏడు సార్లు, రథ చక్రాలు పడి ఏడు ప్లేస్లలో ఈ గాళ్ళు ఏర్పడినాయి. ఈ ఏడు ప్లేస్లలో ఏదైతే ఏడు ప్రదేశాలలో భూమి లోపలికి చొచ్చుకొని పోయిందో అక్కడనేమో సప్త సముద్రాలు, ఏ ఏడు ప్రదేశాలలో ఎక్కడైతే భూమి పైకి రావడం జరిగిందో గాళ్ళు పడి అక్కడ భూమండలాలు ఏర్పడినాయి. సప్త ద్వీపాలు అంటాం. సప్త ద్వీపాలు ఏర్పడినాయి, సప్త సముద్రాలు ఏర్పడినాయి. ఆ సప్త ద్వీపాలలో ఒక ద్వీపము మనం ఉండేటువంటి ఈ జంబూ ద్వీపం. మొత్తం ఏడు ద్వీపాలు ఏడు సముద్రాలు ఏర్పాటు అవ్వడం జరిగిందనమాట. ఓన్లీ నేను ఆ ఏడు ద్వీపాలకి పేర్లు చెప్తాను, పేర్లు వినండి ఒకసారి, అంటే మళ్ళీ మనము వినం కాబట్టి అందుకని చెప్తున్నాను పేర్లు. జంబూ ద్వీపం మనం ఉంటున్నాం, మనం జీవిస్తున్నాం, ఈ జీవిస్తున్నటువంటిది ఇది జంబూ ద్వీపం. నెక్స్ట్ పక్ష ద్వీపం, పక్ష ద్వీపం, మూడు కుశ ద్వీపం, క్రౌంచ ద్వీపం, క్రౌంచ పక్షి అని కూడా ఉంటుంది పేరైతే అక్కడ విన్నాము, క్రౌంచ ద్వీపం, శాల్మల ద్వీపం, అలాగే పుష్కర ద్వీపం. మనం పుష్కరాలనే పేరు వింటాం, మరి అలా వచ్చిందేమో పుష్కర ద్వీపం, శాఖ ద్వీపం. ఇవి ఏడు ద్వీపాలు. మరి సముద్రాలు ఏడు వచ్చాయి. ఏడు సముద్రాలు ఏమేమి ఉన్నాయి? క్షీర సముద్రం, పాల సముద్రం మనం ఎప్పుడు వింటున్నాం, రోజు మనం పరుగు పలుకుతూ ఉన్నాం. లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు క్షీర సముద్రం లేదా పాల సముద్రం. పాల సముద్రము, నెక్స్ట్ పెరుగు సముద్రం, దాన్నే దధి సముద్రం అని కూడా అంటాం. తర్వాత ఉప్పు సముద్రం. ఇప్పుడు మనకు సముద్రాలు చాలా వరకు ఉప్పు సముద్రాలుగానే ఉన్నాయి. అన్ని సముద్రాలు ఉప్పే ఎక్కువగా ఉంటుంది. తర్వాత చెరుకు సముద్రం లేదా ఇక్షు సముద్రం అంటాం చెరుకుని. తర్వాత ఘృత సముద్రం, మంచినీటి సముద్రం, మంచినీళ్ళుగా ఉండేటువంటి సముద్రం అన్నమాట. ఏడోది ఏంటంటే మధ్య సముద్రం, అంటే సురాపానం చేసేటువంటి సముద్రం. మొత్తం ఏడు సముద్రాలు, ఏడు సప్త సముద్రాలు, ఏడు సప్త ద్వీపాలు. ఈ priyavrattudu ఈ రథము నడిపినందుకు ఏడు సార్లు ఆ రథం యొక్క చక్రాలు పడి ఏడు గాడులు ఏర్పడితే దాని ద్వారా వచ్చినటువంటి ఏది ఈ ఏడు ద్వీపాలు, ఏడు సముద్రాలు. ఈ ఏడు ద్వీపాలను మనం ఉన్నింది ఇప్పుడు జంబూ ద్వీపం. అయితే ఇతను ఇంత గొప్పగా చేసినటువంటి ఏడు సప్త ద్వీపాలు, సప్త సముద్రాలు ఏది కూడా కలుసుకోకుండా, అంటే ద్వీపాలన్నీ సముద్రాలన్నీ కలిసిపోతే మనం ఏం కనిపించం, అందులో అన్ని మనం మునిగిపోతూనే ఉంటాం. కాబట్టి ఈ ద్వీపాలకి ఈ సముద్రాలకి కలవకుండా వాటికి అడ్డుగా ఆ కొండలను, అలాగే వనాలను, తర్వాత ఇతరమైనటువంటి మనము చూస్తున్నటువంటి అతిపెద్ద పర్వతాలను ఆయన సృష్టించి ఇవేవి కలవకుండా దేనికి దానికి దూరంగా ఉంటూ ఈ సృష్టి కార్యం కొనసాగుతూ ఉండేలా ఆయన మళ్ళీ వాటికి అడ్డుగా పెట్టి మనకు భూ సముద్రాలకి ఈ ద్వీపాలకి ఇబ్బంది లేకుండా చేశాడు. కాలువలను పెట్టేసి ఇలా పెట్టేసి ఆ ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది అడ్డుగా పెట్టి. ఇలా ఏర్పాటు చేసిన అతను అనేక సంవత్సరాలు పరిపాలన చేసి చాలా మంచిగా రాజ్యభారాన్ని కొనసాగించి, రాజ్యపాలనని కొనసాగించి, ఆ తర్వాత తను ఆ తెలుసుకొని ముందుగానే అతను ముందే తెలుసు, ఈ భారంలో ఈ సంసార సుఖంలో నేను ఉండలేను, ఇందులో ఉండి నేను ఇవి ఇవే సర్వస్వము, ఇదే శాశ్వతము, ఇంకా ఇది తప్ప నాకు వేరే లేదని నేను భావించినాను అంటే నేను ఆ దైవనామస్మరణ మర్చిపోతానని తెలుసుకున్నవాడు కాబట్టి, ముందుగానే వాటన్నిటి గురించి మనసులో ఎరుక పెట్టుకున్నవాడు కాబట్టి ఏం చేశాడంటే తన భార్యకి తన పిల్లలందరికీ చెప్పి, నేను నా ఇంతవరకు నేను చేయగలిగాను, ఇక నుంచి నేను తపోవనానికి వెళ్ళి నేను తపస్సు చేసుకుంటాను, ఈ రాజ్యభారాన్ని ఈ రాజ్యాన్ని పిల్లలైన మీకు అప్పచెప్తున్నాను అని చెప్పేసి పెద్దవాడైనటువంటి అగ్నిధ్రుడికేమో జంబూ ద్వీపాన్ని, మిగతా కుమారులకి ఇప్పుడు చెప్పాం కదా ఏడు ద్వీపాలలో మిగతా ఆ మొత్తం ఏడు మందికి ఏడు ద్వీపాలు ఇచ్చాడు. మిగతా కుమారులనేమో వీటన్నిటికీ ప్రధాన బాధ్యతలు అన్నిటినీ చూడవలసినటువంటి బాధ్యతలని, ఈ మొత్తం ఏడు ద్వీపాల్లో ఎవరికి ఏం అవసరం వచ్చినా చూడవలసినటువంటి బాధ్యతలని మిగతా కుమారులకు అప్పచెప్పాడు. ఒక కుమార్తె ఊర్జస్వతిని ఒక కుమార్తె కూడా ఉంది. ఇలా అందరికీ అన్ని అప్పచెప్పి ఏడు ద్వీపాలను ఏడుగురు కుమారులకు అప్పచెప్పేసి మిగతా వాళ్ళకి ప్రధాన బాధ్యతలను అప్పచెప్పి అతను తపోవనానికి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకొని శ్రీ మహావిష్ణువులో లీనమైపోయాడు అనమాట. ఎంత గొప్పగా అంటే తన తన ఈ సంసార సుఖంలోకి వచ్చినా కూడా ఆ ఎరుక కలిగి ఉండి నేను ఇందులో ఉండకూడదు, ఈ ఈ భోగభాగ్యాలు నాకు శాశ్వతమని అనుకోకూడదు, ఏ రోజైనా నేను వెళ్ళాల్సిందే, కాబట్టి నేను ఆ దైవనామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోవాలని భావించి వెళ్ళాడు అనేది ఒకటి తెలుసుకోవాలి మనం ఇందులో. రెండోది ఏంటంటే తన తపశ్శక్తితో ఆయన ఏ విధంగా భావించాడు, సూర్యుని వెనక వైపు ఉన్నోళ్ళు చీకట్లో ఉండకూడదు అని భావించి రెండో సూర్యుడిగా వెలుగొందినటువంటి వ్యక్తి priyavrattudu. అంత గొప్పవాడు, మహావిష్ణువుని స్మరించుకుంటూ ఆయనలో లీనమైపోయినటువంటి వ్యక్తి priyavrattudu. ఆయన కుమారుడు అగ్నిత్రుడు. priyavrattudu ఎంత గొప్పగా ఎంత ఆధ్యాత్మిక పరమైనటువంటి భావనలో ఉన్నాడో అలాంటి భావాలతోనే కుమారులు కూడా ఉన్నారు. ఈ అగ్నిధ్రుడు కూడా రాజ్యపాలన చేపట్టాడు. ఇతను తపస్సు చేసుకుంటా ఉంటాడు అనమాట. తపస్సు చేసుకుంటూ మంచి ఏ భార్య రావాలని చెప్పేసి అతను చేసుకుంటే అందులో బ్రహ్మదేవుడు ఆయన దానికి మెచ్చి అప్సరస అయినటువంటి ఆమె పేరు పూర్వచిత్తి. పూర్వచిత్తి అంటే గతం గురించి పొద్దుగులు రిపీట్ చేసుకోవడం అనమాట. పూర్వచిత్తి అనే అప్సరసని ఇతని దగ్గరికి అగ్నిధ్రుడి దగ్గరికి పంపించగా అగ్నిధ్రుడు ఆమెను చూసి మోహంకి లోనై ఆమెను వివాహం చేసుకొని ఆమెతో వివాహ బంధంలో ఉంటూ ధర్మబద్ధమైనటువంటి వివాహంలోనే కొనసాగుతూ ఆమె ద్వారా ఆయనకి తొమ్మిది మంది కుమారులు కలగడం జరిగింది అగ్నిధ్రుడికి. ఈ తొమ్మిది మంది కుమారులు లో పెద్దవాడు నాభి. తొమ్మిది మందిలో పెద్దవాడు నాభి. మనం పెద్దవాడి గురించి ఎందుకు చెప్తున్నాము అంటే పెద్దవాడి రాజ్యానికి వస్తాడు కాబట్టి పెద్దవాడి గురించి చెప్పుకుంటున్నాం. తొమ్మిది మంది కుమారులు కలిగారు. అయితే ఈ ఇతను తపస్సు చేసి ఇంత గొప్ప ఆధ్యాత్మిక భావంలో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే వివాహ బంధంలోకి వచ్చాడో ఆ అంతకు ముందున్నటువంటి ఆ ఎరుక అనేది మర్చిపోయాడు. నేను ఇది శాశ్వతం కాదనే భావన మర్చిపోయాడు అనమాట. ఎప్పుడు తన భార్యను గురించి, తన పిల్లలను గురించి ఈ ఈ భోగభాగ్యాలే శాశ్వతం అని భావిస్తూ ఇందులోనే ఉండిపోయాడు ఆయన. ఇది వీటికి లొంగిపోయాడు. ఆ పూర్తిగా పూర్వచిత్తికి ఇంకా లొంగిపోయాడు. పూర్వచిత్తి అంటే ఇప్పుడు అక్కడ భార్యను మాత్రమే మనం తీసుకోకూడదు. అంటే ఈ గతంలో చేసేవాడిని, ఆ నేను అప్పుడు బాగా పరిపాలన చేశాను, ఇప్పుడు ఇలా నన్ను పొగిడారు, అక్కడ ఇలా నన్ను చూశారు, ఇలా అంటే గతంని స్మరించుకుంటూ ఆనందపడుతూ భవిష్యత్తులో ఇంకా నేను ఏ విధమైనటువంటి వాటిని అనుభవిస్తున్నానని ఆలోచిస్తూ ఎంత సమయము అతను ఈ ఈ ఇహపరమైనటువంటి భోగభాగ్యాలలో మునిగిపోతూ ఉన్నాడు, మునిగి తేలుతూ ఉన్నాడు అనమాట. సరే, అలా చేస్తూ ఆమె పూర్వచిత్తి కొంతకాలం ఉండి నేను వెళ్ళిపోతున్నాను నా దేవలోకానికి, నేను ఇంకా ఇక ఉండను, నా సమయం అయిపోయిందని ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతే ఆమె మీద ఉన్నటువంటి ప్రేమతో, ఆమె మీద ఉన్నటువంటి ఆ ప్రేమ అభిమానం అయితేనే ఏదైతే ఉందో ఆ అదే ఆలోచనలో ఉండిపోయి ఆయన కూడా ఆ ఈ ఈ మార్గాన్ని వదిలేసుకొని ఆయన కూడా ఆమె కోసమే వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఇక్కడ దైవం కోసం వెళ్ళలేదు, ఓన్లీ ఈ ఇహపరమైనటువంటి భోగభాగ్యాలనే ఆలోచిస్తూ ఆమె ఉండింటే ఇంకా నాకు బాగుండేది అని ఆలో ఆలోచిస్తూ బాధపడుతూ ఆమె కోసమే వెళ్ళిపోయి ఆయన అక్కడ ఆ తన యొక్క జీవితాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, వెళ్ళిపోయే ముందు తన కుమారుడు నాభికి రాజ్యాన్ని అప్పచెప్పి వెళ్ళిపోయాడు.